హాయ్ అండి అందరికీ. Sunday special fish curry. కొరమేను అయితే కట్ చేయించి తెచ్చుకున్నానండి. వాటర్లో 4-5 సార్లు కడిగి కల్లుప్పేసి కూడా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా వేసి వాష్ చేసుకోవాలి. ఇంకా మసాలాలన్నీ చూడండి, ధనియాలు, పల్లీలు, నువ్వులు, గసాలు, మెంతులు, జీలకర్ర, లవంగాలు, చెక్క అన్నీ, ఒక ఎండి కొబ్బరి, 2 మీడియం సైజు ఆనియన్స్, ఒక 2 టమాటో, వీటన్నింటినీ వేయించుకోవాలండి. మసాలాలన్నీ నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆనియన్ని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. మరీ మెత్తగా వేయించుకోని అవసరం లేదండి, అంటే బాగా మగ్గేలాగా కాదు. అండ్ టమాటోని కూడా అలాగే నార్మల్గా వేయించుకోవాలి, మగ్గనవసరం లేదు. ఆనియన్ అండ్ టమాటో ఇలాగా నార్మల్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా ఆల్రెడీ వేయించుకున్నాను అన్నాను కదా, దాంట్లో ఒక 4 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. కర్రీలో కలర్ బాగా వస్తుందని నేను అనుకుంటాను అలాగా. అండ్ కొంచెం అల్లము, 4 వెల్లుల్లి రెమ్మలు. ఫస్ట్ ధనియాలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ మసాలాతో పాటు అల్లము ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్ అండ్ టమాటో వేసి కూడా మనము పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అన్నీ అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద బాండీ పెట్టుకోవాలండి, ఫిష్ కర్రీ బాండీ. అండ్ అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా మసాలాది, అదంతా కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇదంతా వేయించుకుని ఆయిల్ అంతా బాగా పైకొచ్చేలాగా వేయించుకోవాలండి. అందులో ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారము అన్నీ వేసుకోవాలి. ఉప్పు కారం కాస్త ఎక్కువే పడుతుందండి ఇందులోన. నేనైతే ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత 2 నుంచి 3 చెంచాల వరకు కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగి ఆయిల్ అంతా బాగా పైకి వచ్చే వరకు దాన్ని మగ్గించాలండి. అండ్ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇది బాగా వేగి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం అది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో కర్రీ కదా. ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా వేగిందండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఫిష్ ఆల్రెడీ మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను చూడండి. అండ్ ఇప్పుడు చింతపండుని బాగా గుజ్జంతా తీసుకొని ఆ గుజ్జుని కర్రీలో వేసేసుకోవాలి. కర్రీలో చింతపండు గుజ్జు అంతా వేసేసుకున్నాక మంచిగా కలపాలండి. కొంచెం ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకనంటే ఫిష్ మనము అందులో వేసినప్పుడు ఫిష్ మునిగి ఉడకాలి కదా, అందుకని. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫిషెస్ అన్నీ అందులో వేసేసుకోవాలండి నీట్గా.
అన్ని ఫిష్ ఈవెన్గా కర్రీలో వేసేసుకొని అటు ఇటు క్లాత్తో పట్టుకొని మాత్రమే దాన్ని కలపాలండి, ఊపుకుంటూ. గరిట మాత్రం పెట్టకూడదు ఫిష్ కర్రీలో. ఇంకా అంతే, ఫిష్ ముక్కలన్నీ వేసేసి ఒక 2-3 సార్లు కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చాలు. ఫిష్ కర్రీ నా స్టైల్లో రెడీ. చూసారా, కమ్మగా గుమగుమలాడుతూ fish curry ready. Sunday lunch start.